ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు. ప్రభువా, ఈ ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నా, మీకే సమర్పించుకుంటూ ఉన్నా. ప్రభువా, మీ పరిశుద్ధాత్మతో నడిపించండి. అనేక మందిగా నాయనా ఈ యొక్క ఉదయకాలపు ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచునట్లు కృప చేయండి. యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, పరికించిన శుభదినము, గమనించిన యాక్షణము, పరికించిన శుభదినము, గమనించిన యాక్షణము, పరలోకముకై చిరజీవముకై, పరలోకముకై చిరజీవముకై ప్రార్థించెను నా హృదయం. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో, దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో, దౌష్ట్యములో మసలుచును, దౌర్జన్యము చేయుచును, దౌష్ట్యములో మసలుచును, దౌర్జన్యము చేయుచును, ధనపీడనతో మృగవాంఛలతో, ధనపీడనతో మృగవాంఛలతో దిగజారితి చావునకు. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, యేసుని రాజ్యములో భువికే తెంచెడి రోజు, యేసుని రాజ్యములో భువికే తెంచెడి రోజు. ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని, ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని, ఇలా వేడితిని విలపించుచును, ఇలా వేడితిని విలపించుచును, ఈడేరును నా వినతి. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి సామెతల గ్రంథము 3వ అధ్యాయము, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. 6వ వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ప్రియమైన వారలారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న మీ కుటుంబాలకు, మీ బంధువులైన ప్రతి ఒక్కరికి కూడా యేసయ్య పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరంతా క్షేమంగా ఉన్నారా? మంచిదండి. దేవునికి వందనాలు చెల్లిందాం. ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యము అనేది మన చేతిలో లేదు, కానీ మన దేవుని యొక్క చిత్తమయ్యున్నది. స్వస్థపరచు దేవుడు ఆయనే. కాబట్టి ఆయన సన్నిధిలో కలిసి ఆరోగ్యము కొరకు, సుఖశాంతుల కొరకు, రక్షణ కొరకు కూడా ప్రార్థన చేద్దాం. ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. ప్రభు యొక్క వాక్యం ఈ ఉదయకాలం మనతో తేటగా మాట్లాడుతుంది. నీ ప్రవర్తన అంతటి యందు కూడా చెప్పండి, ఆయన అధికారములకు ఒప్పుకొనము.
ఇది చాలా విచిత్రమైనటువంటి మాటలా కనిపిస్తుంది కదా. ఏవండి, ఇల్లు మాది, ఇంటిలో ఉన్న సమస్తమైన వస్తువాహనాలు మావి, మీ ఎవరో మాటకు మేము విధేయులయ్యవలసిన అవసరత ఏమిటి అని ఒక చిన్న ప్రశ్న ఎక్కడో ఒక చోట ఉండక తప్పదు. కానీ దేవుని యొక్క మాటలు మనం ప్రార్థనాపూర్వకంగా అర్థం చేసుకుంటూ ఉన్నప్పుడు మన యొక్క ఉద్దేశ్యాలు కాదు, దేవుని యొక్క ఉద్దేశ్యాలు మనం అంగీకరించాలి. మన ఉద్దేశ్యాలే, ఒకవేళ మన తలంపులే ఇవి నిజమని ఒకవేళ భ్రమిస్తూ ఉంటామేమో. అందుకనే పై వచనాలు మనం చదువుతూ ఉంటూ ఉన్నప్పుడు దైవవాక్యము రాయబడిన రీతిలో 5వ వచనాన్ని మనం చదువుతుండగా, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోవద్దు. దేవుని యొక్క వాక్యము తన బిడ్డలమైన మనతో చనువుగా మాట్లాడుతుంది, లేక హెచ్చరికగా మాట్లాడుతూ ఉన్నది, లేకుంటే ఒక మంచి స్నేహితునిలా మాట్లాడుతూ ఉన్నది. నీకు నీవే గనుడవు అనుకుంటున్నావేమో, నీకు నీవే జ్ఞాని అని అనుకుంటున్నావేమో, నాకు అన్నీ తెలుసు అని అనుకుంటున్నావేమో. నీ బుద్ధి ఎంతవరకు అది స్థిరమైనది అనే రీతిలో ప్రశ్న ఈ ఉదయకాలం మనకు ఆయన వేస్తూ ఉన్నాడు. నీ బుద్ధి లేక నా బుద్ధి ఎటువంటిది అంటే, we have no any standards. ఇది చంచలమైనదండి. కొద్దిసేపు ఇటు ఉంటుంది, కొద్దిసేపు అటు ఉంటుంది, లేకుంటే అరౌండ్ the clock లాగా మన చుట్టూరు తిరుగుతూ ఉంటుంది. మన బుద్ధి అది అస్థిరమైనది, స్థిరమైనది కాదు, చంచలమైనది.
కాబట్టి నీవు ఒకవేళ అదే నిజము అనుకొని నీవు నీ స్వబుద్ధిని, నీ సొంత బుద్ధిని ఆధారము చేసుకుంటున్నావేమో, జాగ్రత్త, తప్పిపోతావు, పడిపోతావు. నీ బుద్ధి నిన్ను ఒక్కొక్కసారి కృంగతీస్తుంది. ఒక్కొక్కసారి మనం ఇలాగే తొందరపాటులో మన నిర్ణయాలు మనం తీసుకుని ఫెయిల్యూర్స్ కనిపించేటప్పుడు నాలిక కరుచుకుంటాం అలవాటు, తలదించుకుంటాం అలవాటు, కన్నీరు కార్చడం అలవాటు, మన చేతికి వచ్చేది పోగొట్టుకుంటాం అలవాటు. ఎందుకో తెలుసా? నీ స్వబుద్ధిని నీవు ఆధారం చేసుకుంటున్నావేమో. ఈ ఉదయకాలం ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక రెండవ మాట అంటున్నాడు, నీ ప్రవర్తన అంతటి యందు నీ అధికారి అయిన నీ దేవునికి నీవు లోబడి ఉండాలి. ఆయన అధికారి మాత్రమే కాదు, పరమాధికారిగా ఉంటూ ఉన్నాడు. సృష్టి యావత్తు కూడా ఆయన ఆజ్ఞకు లోబడుతూ ఉన్నది ప్రియులారా. సముద్రాలకు హద్దులు ఏర్పాటు చేసిన దేవుడు, పునాదులు వేసిన దేవుడు, ఎంత శక్తి కలిగిన దేవుడు. లోకములో ఒకవేళ హైరార్కీ ఆలోచన చేస్తే చాలా చాలా మంది అధికారులు ఉంటారండి, సుప్రీమ్స్. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి ఆలోచన చేస్తే ఈ లోకమంతటికి కూడా అధికారే కాదు, పరమాధికారి ఆయన. అధికారులకు అధికారము ఇచ్చినవాడు ఆయన. అందుకనే దేవుని యొక్క వాక్యము అంటుంది మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనములో చూస్తే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఒక విషయములో కాదండి, అన్ని విషయాలలో కూడా ఆయనకు సర్వాధికారము ఇవ్వబడినది దేవుని యొక్క వాక్యము చదువుతున్నాం. అందుకనే యోహాను సువార్త 5వ అధ్యాయము 23వ వచనములో చూస్తే, తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడైన క్రీస్తు ప్రభువునకు తీర్పు తీర్చుటకు సర్వాధికారము ఆయన ఇచ్చి ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. దానియేలు గ్రంథములో 4వ అధ్యాయములో 17వ వచనములో, మహోన్నతుడగు దేవుడు ఆయన మానవ రాజ్యము పైన అధికారి అయ్యున్నాడు. మానవ రాజ్యాల మీద అధినేతలు ఒకవేళ నీకు కనిపించవచ్చేమో, కానీ వారిని నియమించినటువంటి దేవుడు ఆ రాజ్యము పైన ఉన్నాడు అని పరిశుద్ధ వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ఆయన యొక్క వాక్య ప్రకటన కొరకు ఆలోచన చేస్తే మత్తయి సువార్త 7వ అధ్యాయం 29వ వచనములో ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గలవారిగా ఆయన బోధించెను. మానవుని కలుగు చేయటానికి ఆయనకి అధికారం ఉన్నది. మానవుని ఆయన పిలవటానికి అధికారం ఉన్నది. ఆయన జీవముతో మానవుని లేపటానికి ఆయనకు అధికారము ఉంటూ ఉన్నది. మరి నీ అధికారము ఎంతవరకు ఉంటుంది అని ఆలోచన చేస్తే అది క్షణమాత్రమే. నెబుకద్నెజరుకు అధికారము ఇవ్వబడింది లోకరీత్యా. తన స్వబుద్ధిని ఆధారము చేసుకున్నాడు, అడవుల పాలైపోయాడు. పశువుల వలె గడ్డి వేసినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. మరి దేవుని యొక్క అధికారం అట్టిది కాదు ప్రియులారా. పరభూలోకాల మీద అధికారి అయిన దేవుడు, తీర్పు తీర్చుటకు అధికారము కలిగిన వాడు, జీవింప చేయుటకు అధికారము కలవాడు. అందుకే ఉదయకాలపు ఆరాధనలో నీ ప్రవర్తన అంతటి యందైన అధికారమును నీ ఒప్పుకో. 5వ వచనంలో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోవద్దు, నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నీవు నమ్మిక ఉంచు. నిన్ను నీవు నమ్ముకోవద్దు, నీ అధికారాన్ని నమ్ముకోవద్దు, నీ కలిగి ఉన్న దానిని నమ్ముకోవద్దు ప్రియులారా. సమస్తము నీకు కలుగు చేసిన దేవుని మీద మనం ఆధారపడదాం. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని మనం ఒప్పుకుందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. మేము బ్రతుకు కాలమునైనా మా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మేము జీవించు కాలము మా ప్రవర్తన అంతటి యందు నీ అధికారము ఒప్పుకొని మేలు పొందుకుంటానికి, జయము పొందుకుంటానికి నాయన పూర్ణ హృదయముతో నీ యందు నమ్మిక ఉంచటానికి కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.